దీపావళి సదర్ శుభాకాంక్షలు. నారాయణగూడ సదర్ ఇప్పుడు కాదు, మా తాతల జమానా నుంచి నడుస్తుంది. దాన్ని మా పెదనాన్న వాళ్ళు, మా బాబాయ్ వాళ్ళు, మా బాబాయ్ వాళ్ళు, మా అన్నయ్యలు, తర్వాత మేము, మా పిల్లలు చేస్తున్నారు.
మీ చిన్నతనంలో మీకు బాగా గుర్తున్నటువంటి సదర్ ఫెస్టివల్ అసలు ఎలా ప్రారంభమైంది, దాని నిర్వహణ అసలు మీ తాతయ్య వాళ్ళు వాళ్ళకి ఎలా చేశారు ఏంటి, అప్పటికి ఇప్పుడు వచ్చిన మార్పులు ఒకసారి చెప్పండి సార్.
అప్పుడు చాలా మార్పులు ఉన్నాయి. అప్పటికి ఇప్పటికి 100 రేట్లు ఎక్కువ ఉంది ఇప్పుడు. అప్పుడు ఒక చిన్న, అప్పుడు ఎంత పొల్యూషన్ లేదు, క్రౌడ్ తక్కువ, 5 డప్పులు అప్పుడు ఊర్లల్లో డప్పులు ఉంటుండే. ఆ 5 డప్పుల మీద దున్నపోతులని తీసుకొని పోతూ ఫస్ట్ ఆ బర్రెలను తీసుకొని పోయి ఉరికిపించుకొని వస్తుంటుంది. మళ్ళీ పాలు గిల్లు పిండుకొని దున్నపోతులను తీసుకొని పోతుండే. అప్పుడు మా అంటే 100 మంది అన్నీ ఎట్లా దోతులు కట్టుకొని చెంల కట్టి నెరిషెట్ వేసి కట్టెలు దింపుకుంటా ఆడుకుంటా పాడుకుంటా అదొక వెరైటీ. ఇప్పుడంతా డీజేలు, బ్యాండ్ బాజాలు ఎక్కువైపోయినాయి. మేము ఎగ్జిబిషన్ గ్రౌండ్లో చంద్రబాబు నాయుడు గారి గవర్నమెంట్ మా తెలంగాణలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్నప్పుడు కాంపిటీషన్ పెట్టారు. పాలది కానీ, ఎడ్లది కానీ, దున్నపోతులది కానీ కాంపిటీషన్ పెట్టారు. దాని తర్వాత ఏ గవర్నమెంట్, వైఎస్ రాజశేఖర రెడ్డి కావచ్చు, కేసీఆర్ కావచ్చు, ఇప్పుడున్న రేవంత్ రెడ్డి కావచ్చు, ఏ గవర్నమెంట్ అది పెట్టలే.
ఇప్పుడు అంజన్ కుమార్ గారి ఆధ్వర్యంలో కొంచెం ఈ సంవత్సరం స్టేట్ ఫెస్టివల్గా దీన్ని గుర్తింపు ఇచ్చారు సదర్.
ఆ స్టేట్ ఫెస్టివల్ ప్రతి ఒక్క యాదవ్ కులానికి దీన్ని మేము చేయబట్టే స్టేట్ ఫెస్టివల్ వచ్చింది అంతే.
ఆ బ్రాండ్ మోసుకొచ్చి క్యారీ చేయడం
అంటే ఇప్పుడు ప్రతి మా దాంట్లో ఒక 20 కులాలు ఉన్నాయి. ఎర్రగొల్ల ఉండొచ్చు, పాకనాడు గొల్ల ఉండొచ్చు, ముష్టి గొల్ల ఉండొచ్చు, పెద్ద గొల్ల ఉండొచ్చు, కుర్మ గొల్ల ఉండొచ్చు, చిన్న గొల్ల, అట్లా అన్ని కులాలము. ఒక్క దున్నపోతుని తీసుకొచ్చిన వాళ్ళు ఉన్నారు, 20 దున్నపోతులను తెచ్చిన వాళ్ళు ఉన్నారు. అందరు కష్టపడ్డందుకే ఇవాళ స్టేట్ ఫెస్టివల్ కిరణ్ కుమార్ రెడ్డి గారికి కానీ, అంజన్ కుమార్ యాదవ్ గారికి కానీ, అనిల్ కుమార్ యాదవ్ గారికి ఇది చెందుతుంది. యంగ్ జనరేషన్ కానీ చెప్పినా కదా, డీజే కావాలి, బ్యాండ్ బాజాలు కావాలి.
దాంతోనే ఎవరు ఎక్కువ పెడితే ఆయనకే పేరు. అంటే ఇక్కడ పొల్యూషన్ బాగా ఉంది కదా, అక్కడ పంజాబ్ కావచ్చు, హర్యానా కావచ్చు, యూపీ కావచ్చు, ఢిల్లీ కావచ్చు, అక్కడ వాతావరణం చాలా బాగుంటుంది. ఇక్కడ పొల్యూషన్తో మనం ఎంత పెట్టినా మన పశువులు అట్లా కావు. మనం ఆడికేం కొనుక్కొచ్చింది అట్లనే ఉండాలన్నవి కాదు. ఈ పొల్యూషన్ ఖరాబ్ అయిపోతుంది.
సదర్ ఫెస్టివల్ మనకి తయారు చేసేటువంటి సదర్ని
ఒక 3-4 నెలల నుంచి పోతుని తయారు చేసి ఎవరికి తెలియకుండా మా దున్నపోతు మంచిగా కనబడాలి, మా దున్నపోతు మంచిగా కనబడాలి, అట్లా ఆశలు బాగుంటాయి మా వాళ్ళకు. ఫీడ్ మేనేజ్మెంట్ బాగానే ఉంటుంది కానీ మెయింటెనెన్స్ కాదు. ఆరు ఇంకొకటి మాతన ఒక్క దున్నపోతు తీసుకుపోయినా అదే సర్టిఫికెటు, అదే మెడిలు, అదే షెల్లా. నువ్వు 100 దున్నపోతులు తీసుకుపోయినా అదే ఉంటుంది. మీరు అర్థం చేసుకో. ఒక 5 ఎకరాల ల్యాండ్ ఉండాలి, అలా ఒక షెడ్ ఉండాలి, విన్నారా, అలా బర్రెలు ఉండాలి, దీనికి సపరేట్ రూమ్ ఉండాలి, అప్పుడు అవుతుంది.
సంఘాల పరంగా ఏం చేస్తే బాగుంటుంది?
అవేమో గట్టితనం పాలు, అవి 4 లీటర్లే 3 లీటర్లే ఇస్తుండే, చాలా గట్టితనం. ఇప్పుడు 8 లీటర్ పాలు ఇస్తుంది. దీని దానికి అంటే అది సోలాపూర్ బర్రెలు అంటే మహారాష్ట్ర ఉండే, ఇప్పుడు హర్యానా, నార్త్ ఇండియన్ వచ్చింది.
అప్పటికి 30, 40 ఏళ్ళ
కాలేదండి. మన రెండు రాష్ట్రాలు, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ కానీ తెలంగాణ కానీ ఈడైతే ఏది కాదు.
మనకందరికీ కూడా తెలుసు, మన భారతదేశంలోనే ఎవ్రీ ఇయర్ దీపావళి తర్వాత మరియు ఒక 2 డేస్ వరకు ఈ యొక్క సదర్ కార్యక్రమం పూర్వం అనాది నుంచి కూడా వస్తున్నటువంటి కార్యక్రమం ఇది. ఈ కార్యక్రమం అప్పట్లో పూర్వం పెద్దలు యాదవ కుటుంబీకులు ఎవరైతే పశు సంపద మీద వాళ్ళ జీవనాధారం కొనసాగిస్తారో వాళ్ళు ఒక రోజు ప్రత్యేకంగా పశు సంపదకు ఇంపార్టెన్స్ ఇస్తూ వాటికి పూజ చేసుకునే రోజుగా ఈ యొక్క దివాళీ తర్వాత ఈ యొక్క కార్యక్రమం జరుపుకోవడం జరుగుతుంది. మనము ఇంకా ముందుకెళ్తే చాలా పురాతనం నుంచి కూడా ఈ యొక్క కార్యక్రమం జరుపుకుంటూ వస్తూ ఉన్నది. ప్రత్యేకంగా భారతదేశంలో ఎక్కడ కూడా లేనటువంటి పండుగ ఈ యొక్క సదర్ కార్యక్రమం మన తెలంగాణకు, అదేవిధంగా హైదరాబాద్లో పూర్వం నుంచి పెద్ద ఎత్తున కార్యక్రమం జరుగుతూ ఉంటుంది. ఈ కార్యక్రమంలో యాదవ్ సోదరులు మరియు ఇతర కుటుంబీకులు అందరూ కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొంటారు. వాళ్ళందరూ కూడా అలయబలై ఆలింగనం చేసుకోవడము, దీపావళి శుభాకాంక్షలు తెలుపుకోవడము, ఈ విధంగా వాళ్ళందరూ కూడా ఈ యొక్క కార్యక్రమం జరుపుకొని ఆవుకి పూజించుకొని దాని తర్వాత మేలు రకమైన దున్నరాజు ఏదైతే ఉందో వాళ్ళ సంతతికి ఇంపార్టెన్స్ ఇస్తూ దాన్ని పూజించుకోవడం, అదేవిధంగా దాన్ని ప్రదర్శనకై తీసుకెళ్ళి నారాయణగూడ చౌరస్తా దగ్గర ఉన్నటువంటి ఒక యాదవ సేవా సమితి వాళ్ళు పెద్దలందరూ కూడా హైదరాబాదే కాకుండా రాష్ట్ర స్థాయిలో ఉన్నటువంటి పెద్ద నాయకులు, యాదవ సంఘం పెద్దలు వీళ్ళందరూ కూడా అక్కడ ఒక సేవా సమితి ఏర్పాటు చేసుకోవడము, అక్కడికి వేదిక ఏర్పాటు చేసుకోవడం, అక్కడికి ఈ యొక్క సదర్ నుంచి వచ్చే ఎవరైతే ఉన్నారో అందరు కూడా ఇప్పుడు మా నుంచి అంటే చిట్టబోయిన కుటుంబం నుంచి పెద్దలు లడ్డు యాదవ్ గారు చాలా పెద్ద ఎత్తున ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహిస్తూ వస్తున్నారు. దాదాపు ఒక 20-25 ఇయర్స్ నుంచి పెద్ద ఎత్తున ఈ కార్యక్రమం జరుగుతుంది. అదేవిధంగా ఇంకా యాదవ్ సోదరులు ఎంతోమంది ఈ విధంగా కార్యక్రమాలు వాళ్ళ వాళ్ళ ఫ్యామిలీ నుంచి వాళ్ళ ఫ్యామిలీ ప్రైడ్ కానీ వాళ్ళ ఐడెంటిటీ కోసం కానీ వాళ్ళు వాళ్ళ వాళ్ళ దున్నపోతులని అక్కడికి తీసుకురావడం జరుగుతూ ఉంది. ఆ కార్యక్రమంలో భాగంగా పెద్ద ఎత్తున ఏండ్ల నుంచి జరుగుతున్నటువంటి కార్యక్రమాన్ని మనం పూర్వం నుంచి వస్తున్న కార్యక్రమాన్ని మనము అంతరించి పోవద్దు, ఈ కార్యక్రమాన్ని మరింత పెద్ద ఎత్తున తీసుకెళ్ళాలి. మన యొక్క యాదవ ఐడెంటిటీ కాకుండా యూనిటీ కూడా డెవలప్ కావడం దీనికి ఒక మంచి ఉద్దేశంగా భావిస్తూ చూస్తూ ఉన్నాము. ఏండ్ల నుంచి జరుగుతున్నటువంటి కార్యక్రమం ప్రతి ఒక్క యాదవ సోదరులు అందరూ కూడా జిల్లాల నుంచే కాకుండా ఇతర రాష్ట్రాల నుంచి కూడా వచ్చి ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొనడం, పెద్ద ఎత్తున వాళ్ళ వాళ్ళ అభిమానాన్ని మాకు చూపించడం, దీన్ని దృష్టిలో పెట్టుకొని దాదాపు ఒక 10 ఇయర్స్ నుంచి మన మేలు రకమైన దున్నపోతులు ఏవైతే హెవీ సైజ్ ఉంటాయో వీటిని హర్యానా రాష్ట్రం నుంచి, ఉత్తరప్రదేశ్ రాష్ట్రం నుంచి, పంజాబ్ రాష్ట్రం నుంచి అక్కడికి వెళ్ళి మేలు రకమైన దున్నరాజులు వరల్డ్ ఛాంపియన్షిపే కానీ మన భారతదేశంలో జరిగేటువంటి ఛాంపియన్షిప్లే కానీ పార్టిసిపేట్ చేసిన బుల్స్ ఏవైతే ఉంటాయో వీటిని సెలెక్ట్ చేసుకొని మరీ సదర్కి ఆహ్వానించడం, వాళ్ళు కూడా ఇక్కడికి ఎంతో ఉత్సాహంగా వాళ్ళు ఎప్పుడు కూడా అక్కడ ఇటువంటి పూజా కార్యక్రమాలు జరుపుకోరు. ఆ జరుపుకునే భాగంలో వాళ్ళు కూడా ఇక్కడికి పంపించడం ఒక ఆనవాయితీగా ఈ యొక్క పద్ధతి అనేది మరింత డెవలప్ చేసుకుంటా వస్తూ ఉన్నాం.
అసలు సదర్ అంటే ఏంటి? సదర్ అంటే దాని అర్థం ఏంటి? అంటే ఒక్కొక్క ఇంటి నుంచి వచ్చినటువంటి పెద్ద అసలు సమావేశం. అసలు సదర్ అంటే ఏంటి?
అంటే సదర్ అంటే మనకు డెక్కన్ హైదరాబాద్ ఇక్కడ పూర్వం మన భారతదేశం ఏదైతే 1947 స్వాతంత్రం రాకముందు ఈ హైదరాబాదు, కొంత కర్ణాటక, కొంత మహారాష్ట్ర కలుపుకొని డెక్కన్ హైదరాబాద్గా పేరుగాంచినటువంటిది. దీన్ని ఉర్దూ లాంగ్వేజ్లో సదర్ అని చెప్పి ఈ పదము ఉర్దూ లాంగ్వేజ్ నుంచి వచ్చినటువంటిది. సదర్ అంటే పెద్ద వ్యక్తులు ఎవరైతే ఉంటారో సమాజంలో పెద్ద మనుషులే కానీ లేకపోతే ఒక కుటుంబంలో పెద్దవాళ్ళే కానీ వాళ్ళని సదర్ సాబ్ అంటారు. ఆ సదర్ సాబ్లో భాగంగానే ఈ సదర్ అంటే ఈ పెద్ద మనుషుల యొక్క అందరు ఎంతమంది అయితే సదర్లు అంటే పెద్ద మనుషులు ఉన్నారో వాళ్ళని అందరినీ ఒక్క చోట చేర్చడమే ఒక సమ్మేళనంగా భావిస్తూ ఈ యొక్క సదర్ సమ్మేళనం అన్న పేరు దీనికి రావడం జరిగింది. అదే ఆనవాయితీగా సదర్ సమ్మేళనం కార్యక్రమానికి వాళ్ళ వాళ్ళ ఇంటి నుంచి ఆవులని పూజించుకొని దీపావళి రోజు లక్ష్మీమాత పూజలు జరిగిన తర్వాత ఎంబడి ఆవుల గోమాత పూజలు చేసుకున్న తర్వాత ఈ యొక్క పాల ఉత్పత్తికి మెయిన్ సంతతికి నిదర్శనం మన దున్నరాజు కాబట్టి ఆ దున్నపోతుని కూడా ఇందులో భాగంగా పూజించుకొని కొద్ది దూరం అంటే నారాయణగూడ వరకు దీని ప్రదర్శనకై తీసుకెళ్ళి అక్కడ ఇంకా యాదవులు అందరూ కూడా రావడం, వాళ్ళందరినీ కూడా కలవడం, అలై బలై చేసుకోవడం, దీపావళి శుభాకాంక్షలు తెలుపుకోవడం, ఈ విధంగా ఒక మంచి అట్మాస్ఫియరు. దీనివల్ల యాదవ్ కుటుంబీకులు అందరూ కూడా ఒక యూనిటీ డెవలప్మెంట్ కానీ లేకపోతే ఈ యొక్క తెలంగాణలో ఈ యొక్క సాంప్రదాయానికి ఒక చాలా పెద్ద ఐడెంటిటీ కానీ డెవలప్ అవుతా వస్తూ ఉన్నది. అదేవిధంగా ఇప్పుడున్న యంగ్ జనరేషన్ చాలా క్రేజీగా వాళ్ళందరూ మహిళలే కాకుండా యూతే కాకుండా వీళ్ళందరూ కూడా చాలా క్రేజీగా ఈ బుల్స్, ఛాంపియన్ బుల్స్ వాళ్ళు అక్కడికి వెళ్ళి చూడలేని పరిస్థితి కాబట్టి ఇక్కడికి వచ్చి వాళ్ళని ఆ బుల్స్ని చూడడము, వాళ్ళందరూ కూడా ఎంతో ఉత్సాహంగా ఆనందంగా వాళ్ళ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ని, ఇప్పుడు ఒక అబ్బాయి చిన్న బాబు ఒక 10th class బాబు వచ్చి చూసిండు అనుకోండి, వెరీ నెక్స్ట్ డే వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ని, నాన్నని అమ్మని వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ని అందరినీ ఎందుకు కాదు లాక్కొని తీసుకొని వచ్చి బుల్స్ని చూపించేటువంటి విషయాలు ఇవన్నీ మేము చూస్తూ ఉన్నాం. మాకు కూడా ఎంతో సంతోషం అనిపిస్తుంది. ఈ విధంగా వాళ్ళకందరికీ కూడా ఒక ఆనందకరంగా ఉండడము, ఒక మంచి ఒక ఛాంపియన్ బుల్స్ వాళ్ళు చూడలేని పరిస్థితిలో ఇక్కడికి తీసుకొచ్చి చూపించడం కూడా మాకు ఎంతో గర్వంగా ఫీల్ అవుతున్నాం. లేదు లేదు, ఇక్కడ పశువుల అమ్మకాలు కొనుగోలు అనేది ఏం జరగదు. కాకపోతే పశువుల ప్రదర్శన లెక్క ఏదైతే బ్రీడింగ్ ఉంటుందో, ఇప్పుడు ఇది వచ్చేసి ముర్రా బ్రీడ్, ఇది మన భారతదేశంలోనే దీని యొక్క ఆరిజిన్ అన్నమాట ముర్రా. ఇది ముర్రా మళ్ళా ఏ రాష్ట్రాలకు ఆ బ్రీడ్స్ ఉన్నాయి. గుజరాతీకి వచ్చే వరకు ఒక బ్రీడు, మహారాష్ట్రకు వచ్చే వరకు ఒక బ్రీడు, మన తెలంగాణ బ్రీడు, అట్లా ఇది వచ్చేసి హర్యానా, యూపీ, నార్త్ ఇండియాలో ఈ ముర్రా బ్రీడ్ బాగా ఏంటంటే దీని యొక్క milk yielding, high yield milking ఉంటుంది.
ప్లస్ అది కాకుండా ఇది చాలా కామ్గా మంచి వాతావరణం, మంచి నేచర్ తోటి, ఫ్రెండ్లీ నేచర్ తోటి ఉంటుంది కాబట్టి దీంతో అగ్రికల్చరల్ మీద ఎవరైతే డైరీ ఫార్మింగ్ మీద ఉంటారో వాళ్ళకు దీని యొక్క బ్రీడ్ డెవలప్ చేస్తే వాళ్ళకు కూడా ఆర్థికంగా మంచి అభివృద్ధి చెందే అవకాశం ఉంటుంది అని చెప్పి ఆలోచనతోటి ఈ ముర్రాని మనము ఇంకింత ముందుకు తీసుకోవడం జరుగుతూ ఉన్నది. అంటే గతంలో మా దగ్గర ఫామ్లో ముర్రా బుల్స్ ఉంటుండే, ప్లస్ అది కాకుండా మన తెలంగాణ హైదరాబాద్ బుల్స్ కూడా ఉంటుండే. కాకపోతే ఇప్పుడున్న జనరేషన్కి స్పేస్ లేకపోవడం వల్ల సిటీ నుంచి దూర ప్రాంతాల్లో డైరీ ఫామ్ ఏర్పాటు చేసుకోవడము కానీ, ప్లస్ ఇక్కడ నగరంలో వాటికి స్వేచ్ఛ లేనందుకు అక్కడ డైరీ ఫార్మ్స్ ఏర్పాటు చేయడము, అదేవిధంగా దీన్ని కూడా హైబ్రిడ్ అంటారు కదా, హైబ్రిడెడ్ బుల్స్ ఏవైతున్నాయో అంటే మేలు రకమైన జాతిని అక్కడ నుంచి హర్యానా నుంచి తీసుకురావడము. గతంలో మేము ఒక 5 years 10 years నుంచి మేలు రకమైన దున్నపోతులను తీసుకురావడం జరిగింది. వాటిని కూడా ఇక్కడ పెంచడము చేయడం జరిగింది. అయినప్పటికీ కూడా ఇప్పుడు బయట నుంచి తీసుకురావడం గల ఉద్దేశం మెయిన్గా ఏంటంటే, చూస్తున్నారు కదా, ఎంతోమంది అభిమానులు పెద్ద ఎత్తున ఈ పెద్ద సైజ్ బుల్స్, ఛాంపియన్ బుల్స్ వచ్చినాయని, అదేవిధంగా మనం నిర్వహించే కార్యక్రమానికి పెద్ద ఎత్తున జిల్లాల నుంచి, డిస్ట్రిక్ట్స్ జిల్లాల నుంచి, మళ్ళీ ఇతర రాష్ట్రాల నుంచి వస్తారు కాబట్టి చాలా ఆకర్షణీయంగా ఉండాలన్న ఉద్దేశంతో ఈ యొక్క ఆల్ ఇండియా ఛాంపియన్ బుల్స్ని చాలా రిస్క్ తీసుకొని రాష్ట్రాలు రాష్ట్రాలు తిరిగి లడ్డు యాదవ్ గారు, మేము అందరం టీం ఒక 3 months before ఇవన్నీ తిరిగి ఊర్లలో జిల్లాలు జిల్లాలు తిరిగి చాలా రిస్క్తో కూడినటువంటి విషయం ఇది. ఇవన్నీ తిరిగి మంచి మంచి బుల్స్ ఏవైతే ఉన్నాయో మళ్ళీ అవి కూడా కామ్ ఉండే బుల్స్, ఎందుకంటే కార్యక్రమంలో ఎవరికి కూడా ఇబ్బంది పెట్టొద్దు, అందరూ కూడా మంచిగా వీక్షించే విధంగా ఉండాలి, చాలా చూడముచ్చటగా కనిపించే విధంగా ఉండే బుల్స్ ఏవైతే ఉన్నాయో వీటిని మేము ఇక్కడికి ఆహ్వానించి హైదరాబాద్లో ప్రత్యేకంగా ఈ యొక్క సదర్ కార్యక్రమంలో ఉంచాలని ఉద్దేశంతో తీసుకురావడం జరుగుతూ ఉంటుంది. దీని ఏజ్ వచ్చేసి దాదాపు ఒక 12 years age ఉంటుంది ఇది. దీని పేరు వచ్చేసి బాహుబలి. ఏదైతే మన వరల్డ్ ఫేమస్ మూవీ ఏదైతే ఉందో బాహుబలి, దాని పేరు దీనికి పెట్టడం జరిగింది. అంటే అదే ఆకారం కలిగినది కాబట్టి హైట్, పర్సనాలిటీ, హెవీ సైజ్ ఉండడంతో దీనికి బాహుబలి అని చెప్పి నామకరణం ఇచ్చడం జరిగింది. మన వీళ్ళు వచ్చేసి దీని ఓనర్ వచ్చేసి దల్బీర్ సింగ్ అని చెప్పి హర్యానా గోహానా డిస్టిక్లో ఉంటారు, హర్యానా రాష్ట్రంలో గోహానా డిస్టిక్లో ఉంటారు. వాళ్ళ డైరీ ఫామ్లో ఉన్నటువంటి బుల్ ఇది. దీని హైట్ దాదాపు 7.5 ఫీట్ హైట్ ఉంటుంది ఇది. ప్లస్ దీని వెయిట్ 2500 kgs ఉంటుంది ఇది. మళ్ళా దీని లెంత్ కూడా చాలా ఒక 12 ఫీట్ వరకు లెంత్ ఉంటుంది ఇది. స్కంద మూవీలో కూడా ఈ యొక్క బుల్ దాదాపు ఒక 15 days రామ్ పోతినేని గారు హీరో బుల్గా ఇది షూటింగ్లో కూడా పాల్గొన్నది. దీని సెమెన్ కూడా ఇది సెమెన్ బ్యాంక్కి పంపించడము at the age of 5 years, 10 years, 12, 11 years వరకు సెమెన్ బ్యాంక్కి ఎవ్రీ ఇయర్ పంపించడం, ఒక 2 months 3 months అక్కడ సెమెన్ బ్యాంక్లో దీని సెమెన్ కలెక్ట్ చేయడము, ఆ సెమెన్ తోటి కూడా దీని హై ఈల్డ్ మిల్కింగ్ కెపాసిటీ కూడా ఉన్నది, దీని రికార్డ్ ఉన్నది. దాదాపు ఒక 20 to 23.5 litres వరకు కూడా దీన్ని సెమెన్ ద్వారా కూడా ఒక మంచి ప్రోగ్రెస్ అయితే ఉన్నది దీన్ని. అంటే యాక్చువల్గా మేము ఏదైతే స్కూల్ ఏజెస్లో ఉన్నామో అప్పుడు ఇక్కడ మన హైదరాబాద్లో యానిమల్ హస్బెండరీ షోస్ నిర్వహిస్తుండే, కాంపిటీషన్స్ నిర్వహిస్తుండే. అప్పుడు గవర్నమెంట్ వాళ్ళు గతంలో ఉన్నటువంటి టీడీపీ ప్రభుత్వము, తర్వాత ఉన్నటువంటి ప్రభుత్వాలు every year animal husbandry show నిర్వహిస్తుండే. అప్పుడు యానిమల్ హస్బెండరీ వాళ్ళే బయట నుంచి ఆల్ బ్రీడెడ్ మన ఇండియాలో ఉన్న అన్ని బ్రీడ్ బుల్స్ కానీ, బఫెలోస్ కానీ, కౌస్ కానీ ఇవన్నిటిని కూడా ప్రదర్శనకై ఉంచుతుండే. ప్లస్ అవిటికి ఛాంపియన్షిప్ అంటే మిల్క్ ఈల్డింగ్ కాంపిటీషన్స్ కానీ, best in the show competitions కానీ, best in the breeded competitions కానీ ఇవన్నీ నిర్వహిస్తుండే. అప్పుడు మేము చిన్న డేస్, మేము స్కూల్ డేస్లో ఉన్నప్పుడు ఇవన్నీ చూడడము, దానికి కొంచెం మేము బాగా ఆకర్షణీయమై ఇటువంటివి ఇంకా మనం మరింత ముందుకు తీసుకెళ్ళాలి, మంచి బ్రీడ్ని మనం కొద్దిగా కాపాడుకునే ప్రయత్నం చేయాలి. మరియు దీన్ని మెయిన్గా ఇక్కడికి తీసుకురావడానికి రెండు ఉద్దేశాలు ఉన్నాయి. ఏంటంటే ఏదైతే తెలంగాణ చాలా వెనుకబడిన ప్రాంతం, మనకందరికీ కూడా తెలుసు, ఈరోజు ఆర్గానిక్ మిల్క్ ఎక్కడ కూడా మనకు దొరకడం చాలా కష్టం. దాంట్లో భాగంగా ఇప్పుడున్న పిల్లలు కానీ యంగ్ జనరేషన్ కానీ వాళ్ళకు ఆర్గానిక్ మిల్క్ దొరకాలి, మంచి పాలతోటి వాళ్ళు మంచిగా దృఢంగా బలంగా ఆరోగ్యంగా ఉండాలన్న ఉద్దేశంతో ఈ యొక్క ముర్రా బ్రీడ్ని ఇక్కడికి తీసుకురావడము, మరియు అదేవిధంగా ఆర్గానిక్ మిల్క్ పైన ఎక్కువ మేము దృష్టి పెట్టాలని చెప్పి ఆలోచనతోటి దీన్ని ఒక ప్లాట్ఫామ్కి తీసుకెళ్లాలన్న ప్రయత్నంలో భాగమే ఈరోజు ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. సదర్కి అందరూ కూడా వాళ్ళ ఇష్టంతో వాళ్ళకు ఏ విధంగా అయితే నచ్చుతుందో ఆ విధంగా వాళ్ళు బుల్స్ తీసుకురావడం జరుగుతుంది. మనం ఇక్కడ ప్రత్యేకంగా ముర్రా బ్రీడ్ మీద ఎక్కువ కాన్సన్ట్రేషన్ పెట్టడము, ముర్రా బ్రీడ్ని ఎక్కువ మనము తీసుకురావడం జరుగుతూ ఉంది. ఎందుకు మీ ముర్రా అంటే ఇది చాలా ఎత్తు కలిగినది, ప్లస్ అది కాకుండా లెంత్ మరియు ప్రొడక్షన్ ఆఫ్ క్యాటిల్ ఫీల్డ్లో కూడా మంచి డెవలప్మెంట్ అనేది ఉంటుంది కాబట్టి దీన్ని ఎక్కువ మనం తీసుకురావడం జరుగుతుంది. దీన్ని మేము తీసుకొచ్చేటప్పుడు చూసేది మెయిన్గా ముఖ్యంగా ఏంటంటే దీని రింగ్ ఏదైతే ఉందో ముర్రాకి క్వాలిటీ చిహ్నమే ఈ రింగ్. ఏదైతే ఈ రింగ్ కొమ్ములు ఉన్నాయి, ఇది చాలా చిన్నగా చాలా రౌండ్గా ఇవి చూడడము, దాని తర్వాత ఈ మెడ భాగము మరియు అదే విధంగా ఇట్లా అని ఈ వెనక స్ట్రక్చరు ఏదైతే ఉన్నదో ఈ స్ట్రక్చర్ని మించి ఈ ముంగట హైట్ అనేది భుజం హైట్ ఇంకా పెరిగి ఉండాలి. ప్లస్ అది కాకుండా ఈ వెనక ఈ స్ట్రక్చర్ కూడా ఇట్లా పర్ఫెక్ట్గా ఏదైతే ముర్రా క్వాలిటీస్ ఉన్నాయో ఇవన్నీ కూడా చూసుకొని టెస్టికల్స్ కానీ ఇవన్నీ చూసుకొని ఇక్కడికి తీసుకురావడం జరుగుతుంది. ప్రతి సంవత్సరం దీపావళి వస్తుందంటే యాదవ్ సోదరులు జంట నగరాల్లో చాలా హ్యాపీగా ఈ యొక్క సదర్ కార్యక్రమాన్ని నిర్వహించాలని చెప్పి వాళ్ళు అనేకమైనటువంటి కార్యక్రమాలు ఏ విధంగా చేస్తే బాగుంటుందని చెప్పి చాలా ఎత్తున పెద్ద ఎత్తున వైభవంగా ఉండాలని చెప్పి అన్నీ కూడా అరేంజ్మెంట్స్ చేసుకోవడం జరుగుతూ ఉంది. కాకపోతే ఈ ఇయర్ 2025లో ప్రత్యేకంగా ఈ యొక్క ముర్రా బుల్స్ని ఇక్కడికి ఆహ్వానించడం జరిగింది. మన యొక్క కాచిగూడ చప్పల్ బజార్ స్వగృహం నుంచి ఈ యొక్క కార్యక్రమము ఈ 22nd రోజు ఈ యొక్క కార్యక్రమం పెద్ద ఎత్తున 7 o'clockకి బయలుదేరుతుంది. ఇక్కడ నుంచి నారాయణగూడ వరకు ఏదైతే Sadar సమ్మేళనం Sadar Utsav మన యాదవ్ సేవా సమితి వాళ్ళు నిర్వహించేటువంటి కార్యక్రమానికి బయలుదేరి మళ్ళీ రిటర్న్ ఇక్కడికి స్వగృహంకి వస్తుంది.
అనూప్ యాదవ్, రామ్నగర్, రామ్నగర్ అనూప్ యాదవ్. సాసమే ఊపినాడు అనూప్ యాదవ్, అనూప్ యాదవ్, అనూప్ యాదవ్. ఆట ఆడుకుందాం రా అంటాడు అనూప్ యాదవ్. సాసమే ఊపిరి నా పిలిపే ప్రభంజనం. అనూప్ యాదవ్ రాజా రాజా ఆజా ఆజా. దయచేసి ముందుకు నడవాలి బ్రదర్. మనమంతా చదువుకున్న వాళ్ళము, పోలీస్ యంత్రాంగం కూడా చిరునవ్వుతో సహకరిస్తున్నారు. మనము ముందుగా తొందరగా వెళ్తున్నాము. Anybody please cooperate. దయచేసి ముందుకు నడవాలి. అనూప్ యాదవ్ షాద్ నగర్. వా యాదవ్, వా వా వా. ఏ మాట ఏ మాట, తెలంగాణ యాదవుల సదర్ సయ్యాట.
Venky Sandeep Yadav, Sandeep Yadav వారి యొక్క బృందానికి స్వాగతం. నూతన వరుణితో దయచేసి ముందుకు నడవాలి. పోలీస్ అధికారులు కూడా సహకరిస్తున్నారు. దయచేసి anybody side side please, don't disturbance. You respect, take it easy, respect. Any family welcome. One year one chance, Deepavali Yadav festival, no objection anybody. राजा तू आजा, बैंड बजाते आजा.